మూడు ఉపమానాలు చెప్పారు. మొదటి ఉపమానం ఏమంటే, త్రోవ తప్పిన గొర్రె. ఎందుకు త్రోవ తప్పింది అంటే తన మూర్ఖత్వం. సామెతల గ్రంథకర్త చెప్తాడు, ఎలుగుబంటినైనా ఎదుర్కొనవచ్చు కానీ మూర్ఖుని ఎదుర్కొనుట అవివేకం అని రాయబడింది. మూర్ఖంగా మాట్లాడేవాడు జోలికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, దూరంగా ఉండటం మంచిది. బుద్ధిహీనునికి, మూర్ఖంగా మాట్లాడే వారికి దూరంగా ఉండాలి మనం. సామెతల గ్రంథంలో ఆ మాట రాయబడింది, ఎలుగుబంటి.